విశ్వామిత్రుడి గురించి తెలియని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అయితే విశ్వామిత్రుడు కథ చదువుతున్నప్పుడు కొన్ని విషయాలు నన్ను చాలా బాగా కదిలించాయి. అందుట్లో మొదటిది ఏంటంటే, ఒక ఎమోషన్తో కానీ ఒక డిజైర్తో కానీ మనం ఏదన్నా ఒక విషయాన్ని స్టార్ట్ చేసినా, ఆ విషయంలోకి వెళ్తున్నా ఆ వర్క్ కంప్లీట్ కాదు. ఆ రెండింటిని పక్కన పెట్టినప్పుడే ఆ వర్క్ ఎలా చేయాలనే వే మనకు కనిపిస్తుంది. వే దొరికేసినంత ఈజీగా డెస్టినేషన్కి రీచ్ అవ్వలేం. వే దొరికిన తర్వాత డెస్టినేషన్ రీచ్ అయ్యేంత వరకు కూడా మన యొక్క ఎమోషన్స్ని, డిజైర్స్ని పక్కన పెట్టి తీరాల్సిందే. ఈ వేలో ఎవరినైతే మనం ఇన్సల్ట్ చేసినా, ఇబ్బంది పెట్టినా అది కంప్లీట్ కాదు. అంటే ఎందుకు చెప్తున్నానంటే, విశ్వామిత్రుడు వశిష్ఠుడిని ఇబ్బంది పెట్టినందువల్లే ఆయన యొక్క సైన్యాన్ని కోల్పోయాడు. ఆయన్ని హింసించాలి, ఆయన్ని ఎలాగోట్ల పగ సాధించాలి అన్న ఉద్దేశంతోనే తపస్సు చేయడం మొదలుపెట్టాడు. మూడు సార్లు తపస్సు కంప్లీట్ కాల. మధ్యలో కొన్నిసార్లు కంప్లీట్ అయిన అయిన తర్వాత కూడా ఆయన్ని ఇబ్బంది పెట్టాలని వెళ్ళాడు. ఆయన చేసిన తపస్సు అంతా బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది. ఎప్పుడైతే మనం ఎమోషన్స్ని, డిజైర్స్ని పక్కన పెడతామో అప్పుడే మనం కంప్లీట్ చేయాలనుకున్న వర్క్ యొక్క పాత్ కనిపిస్తుంది. ఈవెన్ ఆ పాత్లో కూడా మనం ఎవరిని హార్మ్ చేయకుండా వెళ్తామో అప్పుడు మాత్రమే మన యొక్క డిజైర్స్ని రీచ్ అవ్వగలం. ఇది విశ్వామిత్రుడు కథ నుంచి చాలామంది నేర్చుకోవాల్సిన విషయం.